మండలం నాగలాపురం గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో పిల్లల అస్వస్థతకు గురైనారన్న సమాచారం తెలుసుకుని ఇక్కడ హాస్పిటల్కి వచ్చాం. ఇద్దరు పిల్లలు అడ్మిట్ అయినారు. అంతా ప్రశాంతంగా ఉంది, ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళంతా క్షేమంగా ఉన్నారు. ఊర్లో కూడా మిగతా పిల్లలు కూడా ఎగ్జామిన్ చేయమని చెప్పాం. అదేవిధంగా ఊర్లో పాలు తాగడం వల్ల అలా వచ్చిందా, లేదా పారిశుద్ధ్యకు సంబంధించినటువంటి సమస్యల వల్ల వచ్చిందా, లేదా ఏ కారణం చేత ఇలా పిల్లలకు వాంతులు చేసుకున్నారు, అలాగే మిగతా వాళ్ళకు కూడా ఒంట్లో బాగలేదని చెప్తా ఉన్నారు. ఈ అంశాన్ని కూడా మనం సీరియస్గా తీసుకుని ఇప్పటికే డాక్టర్లు నాగలాపురం గ్రామానికి చేరుకున్నారు. అన్ని రకాల పరీక్షలు ఊర్లో అందరికీ చేస్తారు. తగిన కారణం ఏమిటి అని వీలైన తొందరగా నిర్ధారణ చేసుకొని ఊరిలో ఉన్న ఏదైనా సమస్య ఉంటే లేదా ఆ పర్టికులర్ ప్రాంతంలో ఏదైనా వ్యాధులు ప్రబలుతూ ఉంటే వెంటనే దాన్ని అరికట్టడానికి పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటున్నాం.